అనంతపురం పోలీస్ పరేడ్ మైదానంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను జిల్లా కలెక్టర్ గౌతమి జెండాను ఎగురువేసి గౌరవ వందనం స్వీకరించారు కార్యక్రమంలో జిల్లా ఎస్పీ అంబురాజన్ జాయింట్ కలెక్టర్ కేతన్ గారు ప్రజాప్రతినిధులు గణతంత్ర వేడుకల్లో పాల్గొని వీక్షించారు అనంతరం జిల్లా కలెక్టర్ గౌతమి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రసంగంలో వెల్లడించారు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కింద జిల్లాలో వైఎస్ఆర్ గృహ నిర్మాణం పథకం కింద గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఒక వెయ్యి మూడు వందల డెబ్భై కోట్ల రూపాయలతో డెబ్బై ఆరు వేల నూట డెబ్బై గృహ నిర్మాణాలను చేపట్టి ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల పద్దెనిమిది ఇల్లుని పూర్తి చేశాం నలభై రెండు వేల ఆరు వందల ఇల్లు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి అదనంగా నలభై వేల రెండు వందల అరవై ఆరు నూతన గృహాలు మంజూరుకి ప్రతిపాదన పంపాం వైఎస్ఆర్ జగనన్న కాలనీల్లో మౌలిక సదుపాయాల్లో భాగంగా నీటి సరఫరా పనులకు ముప్పై నాలుగు కోట్ల డెబ్భై ఏడు లక్షల రూపాయలు మంజూరు చేశాం దీంతోపాటు జల్ జీవన్ మిషన్ పథకం కింద నూట పది కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల అంచనాలతో నాలుగు వందల డెబ్భై ఎనిమిది కాలనీలకు శాశ్వత నీటి సరఫరా పనులు చేపట్టున్నాం జిల్లాలో రెండు వందల యాభై ఎనిమిది లేఅవుట్లలోనూ డెబ్బై రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు ప్లాట్ల కోసం మూడు వందల కోట్ల రూపాయల వ్యయంతో విద్యుద్దీకరణ పనులు చేపట్టాం నలభై ఎనిమిది